హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో ఎండింగ్ వరకు చూసి నచ్చితే ఒక లైక్ అనేది ఇచ్చేయండి. ఈ వీడియో అయితే మంగళవారం రోజు అండి. ఇంకా ఆ రోజు అయితే సాంపు మంచిగా చిక్కగా జల్లిన, ఇంకా అందుకనే వాకిలి అయితే మంచిగా కనపడుతుంది గ్రీన్ కలర్లో. కొద్దిగా నేను ఎండ వచ్చాక తీసానండి, మార్నింగ్ అయితే వీలు పడలేదన్నమాట. మా పిల్లలు స్కూల్కి వెళ్తారు కదండి, అంతా రెడీ చేశాక అప్పుడైతే నేను వీడియో తీసాను అనమాట. ఇంకా ఇవైతే మా ఇంట్లో పూలండి. ఇంకా రోజా పూలు అయితే ఎండిపోయాయి, అవి కనకాంబరం పూలు. ఇంకా ఇవి చెట్లకు పూస్తాయి కానీ ఇంకా నేనైతే పెట్టుకోవడం అయితే అసలు పెట్టుకోనండి. నాకు ఎందుకో చెట్లకు చూస్తేనే అందంగా ఉంటాయని అనిపిస్తుంది, చెట్లకే ఉంచేస్తాను. ఇంకా నేను పెట్టుకోవడం అయితే పెట్టుకోను అనమాట. మా ఆయన ఏమో తిడుతూ ఉంటాడు, పూలు పెట్టుకోవు ఏం పెట్టుకోవు, పూల చెట్లు అయితే కావాలి కానీ. ఇంకా నేనైతే కర్రీ అయితే టమాటా పచ్చడి అయితే చేస్తున్నానండి. ఇంకా కూరగాయలు ఏం లేవండి, కూరగాయల రేట్లు బాగా ఎక్కువగా ఉన్నాయి, అసలు తీసుకోవాలంటే భయం అవుతుంది అట్లున్నాయన్నమాట. ఇంకా టమాటా వచ్చేసి కిలో 60 రూపీస్ అంటండి. ఇంకా నేనైతే అరకిలో తీసుకొచ్చిన, అరకిలో తీసుకొచ్చి అయితే టమాటా కర్రీ అయితే చేస్తాం అనుకుంటున్నాను. దానికి పాటు ఇంకా పచ్చిమిర్చి కూడా తీసుకొచ్చానండి. పచ్చిమిర్చి వచ్చేసి పావు కిలో 30 రూపీస్ అంట. కర్రీ చేసే ముందు ఇంకైతే చాలా పని ఉంటుందండి. ఇంకా వాళ్ళని బ్రష్ చేపియాలి, వాళ్ళ వెనకాలనే తిరుగుతూ ఉండాలి, వాళ్ళని గద్దాయిస్తూ ఉండాలి, కసిరిస్తూ ఉండాలి, వాళ్ళతో చాలా టైం పడుతూ ఉంటుంది. మా ఆయన అయితే బావి దగ్గరికి వెళ్ళిపోయాడు, తనకు పాలు పోసాక వెళ్ళిపోయాడు అనమాట, తాగి వెళ్ళిపోయాడు. ఇంకా మా పిల్లలు కూడా పాలైతే పోసాను, మా మిక్కిగాడైతే తాగిండు. మా హనిగాడైతే ఈ మధ్యలో లేట్గా లేస్తుంది, 7 గంటల దాకా లేవనే లేవట్లేదు, మస్తు లేట్ చేస్తుంది. అంటే రెడీ అవడం అయితే దబ్బునే రెడీ అవుతుంది, బ్రష్ చేసుకోవడమే ఆలస్యము, లేవడమే ఆలస్యము. ఇంకా బ్రష్ చేసుకోవడం కూడా ఫాస్ట్గానే చేసుకుంటుంది. ఈ మధ్యలో ఎంతో మంచిగా పోతుందో స్కూల్కి, నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది.
మా హనిగాడు స్కూల్ నుంచి ఇంటికి రాగానే ఏదో ఒకటైతే చెప్తూనే ఉంటుంది, నేను కింద పడ్డా అని, లేకపోతే ఎవరైనా కొట్టారని ఏదో ఒకటి చెప్తూ ఉంటాను. ఇంకా కింద పడినప్పుడు ఇంక పోనీలే అంటాను. ఇంకా ఎవరైనా కొట్టినప్పుడు టీచర్తో చెప్పు, లేకపోతే సార్తో చెప్పు అని వాళ్ళకు కొద్దిగా ధైర్యం చెప్తాను అనమాట. అలా చెప్తే ఓకే అంటది, చెప్తాను అంటది, ఇక సైలెంట్ అయిపోద్ది. ఇంకా నేనైతే కర్రీ అయితే టమాటా పచ్చడి కదండి, మీరైతే అందులో ఏమేమి వేస్తారో కింద కామెంట్ అయితే చేయండి. నేను వచ్చేసి టమాటా, పచ్చిమిర్చి, ఇంకా వెల్లిపాయలు, జీలకర్ర అయితే వేసుకున్నానండి. మా అత్తమ్మ పనికి పోయేటప్పుడు పిల్లలకు చిన్న చిన్న బాక్సులలో బఠానీలు అయితే పెట్టించిందండి. అవైతే మా హనిగాడు బ్యాగ్లో పెట్టుకోకుండా బయటనే పెట్టింది. ఇంకా అవైతే నేనైతే తిందామని అయితే రెండు అయితే వేసుకున్న నోట్లో వేసుకున్నాను. ఇంకా తనైతే బ్యాగ్లో పెట్టుకుందామని అయితే పక్కన పెట్టుకుంది. అవి తినుకుంటూ నేనైతే పిల్లల్ని రెడీ చేస్తూ ఉన్నా. పిల్లలు 8 కాకముందుకే రెడీ అయిపోయారు. ఒక 5 నిమిషాలు తక్కువ 8 గంటలకైతే ఆటో వస్తుంది, అంతకంటే ముందే రెడీ అయిపోయారు. పొద్దుగాలనే బావి కాడికి పోయిండండి మా ఆయన. ఇంకా పిల్లలు పోయిరో లేదో ఇక మా ఆయన అయితే వచ్చేసిండు. ఇంకా వచ్చేటప్పుడు అయితే క్యాన్లు అయితే తీసుకొచ్చిండు అనమాట. ఇంకా నేను మొన్న 2 రోజులు నాటు వేసుడు ఉంటుండే. ఇంకా వాళ్ళ కూలోళ్ళకు నీళ్లు తాగడానికి కావాలి కదండి. ఇంకా ఇంట్లో 2 క్యాన్లు ఉంటే అవి తీసుకుపోయిండు అనమాట. అవి మొత్తం నీళ్లు పోసుకుంటా దున్నుకుంటా ఇంకా వాటికి మొత్తం మట్టి అంటిందని ఇంకా క్లీన్ చేయమన్నాడు. నేనైతే క్లీన్ చేస్తున్నాను. వాటర్ ప్లాంట్కి వెళ్ళి మళ్ళీ వాటర్ తీసుకుపోయి బావి కాడ వేసి వస్తాడంట. అలాగే తీసుకుపోతే బాగోదు కదండి, అందుకని నేను కడుగుతున్నాను అనమాట. మొత్తం మట్టి అంటింది, ఎర్రమట్టి. ఇంకా అవైతే క్లీన్ చేసేసాను. ఇంకా మా పిల్లలు ఎలాగానే ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసే పని అయితే నేను బట్టలు నానబెట్టుకుంటా. ఒక గంట పాటు నానబెట్టుకుంటా. నానబెట్టుకుంటేనే నాకు బట్టలు అనేది క్లీన్గా మురికి అనేది తొందరగా పోతుందని అనిపిస్తుంది. అది నా ఫీలింగు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి.
బట్టలు నానబెట్టుకోగానే వెంటనే గిన్నెలు అయితే తోముకున్నా. ఇంకా అవన్నీ క్లీన్ చేసుకున్నాక స్టవ్ దగ్గర కూడా క్లీన్ చేసుకున్నాను. ఆ తర్వాత ఇల్లు ఊకుడు ఉంటే అది కూడా ఊకేసుకున్నాను శుభ్రంగా. ఇంకా తర్వాత బట్టలు పిండుకునేటప్పుడు అయితే ఎండ పోతుంది వస్తుంది, కొద్దిగా మబ్బు మబ్బుగా ఉంది. ఎండ కొట్టేటప్పుడు అయితే గట్టిగా కొడుతుంది. ఇంకా మా పొలంలో పనిచేసే వాళ్ళకి ఒకరికైతే ఇట్లనే ఎండ బాగా కొట్టడం వలన ఇంకా కొద్దిగా కింద మీద అయ్యిందంట. ఇంకా కొద్దిగా ఎండ బాగా కొట్టిందని ఎట్లనో అయిందంటండి తనకి. ఇంకా వెంటనే పొలం వేసుడు బంద్ చేసి, నాటేసుడు బంద్ చేసి ఇంటికి వెళ్ళిపోయిందంట. ఇంకా వాళ్ళ కూలోళ్ళ బాధ చూడలేక మా ఆయన అయితే 2 స్ప్రైట్ బాటిల్ తీసుకొచ్చి పొలం దగ్గర పెట్టాడంటండి. ఇంకా తాకుట కాసేపు అయితే కూర్చున్నాక ఇంకా తర్వాత ఒక గంట సేపు కూర్చున్నాక నాటేసుడు మొదలు పెట్టారట. శారీ కొంగు కుచ్చులు అయితే కుడుతున్నానండి. మా పక్కింటి అమ్మాయి ఇంకా శారీ తెచ్చుకుందంట. బయట అడిగితే 300 అన్నారట. ఇంకా నేను గుర్తుకొచ్చి ఆ అమ్మాయి నేనే వేసుకుంటానని చెప్పి అయితే అనుకుంది. ఫస్ట్ తనే ట్రై చేసిందంట యూట్యూబ్లో చూసి. ఇంకా తను టెన్షన్ అయిపోయి నా దగ్గరకు వచ్చి అడిగింది, నేను వేస్తాను తీసుకురాపో అని చెప్పి అన్నాను. ఇంకా శారీ అయితే తెచ్చుకుంది. ఇంకా థ్రెడ్స్ అలాగే బీడ్స్ కూడా తనే తెచ్చుకుందండి. ఇంకా వేయడం మాత్రమే నాది. తనైతే పక్కన పోగులు వేస్తుంది, నేనైతే కుచ్చులు వేస్తున్నాను. ఇంకా నాకు అలవాటు లేరా, ఇంకా నేను 2-3 శారీకి అయితే నా శారీకి అయితే నేనే వేసుకున్నాను అని చెప్పాను. ఇంకా తీరా పూర్తిగా వేశాక బాగుందక్క, బయట ఇవ్వడం కంటే నీకు ఇవ్వడం నయము, వాళ్ళలాగే వేసావు బాగుంది అని చెప్పి అన్నింది. ఇంట్లో ఉన్నప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు ఇలాంటివి చేస్తే బాగానే ఉంటుందండి. కానీ గిరాకీ అయితే ఎవరు నాకు ఇవ్వరు. ఇంకా తెలిసిన అమ్మాయి కాబట్టి వచ్చి ఇచ్చింది. ఇంకా ఖాళీ టైంలో ఏం చేస్తాను చెప్పండి, ఇంకా వచ్చిన పని అని చెప్పి ఆ అమ్మాయికి అయితే వేసి ఇచ్చేసాను అనమాట. ఇంకా పైసలు తీసుకోకుండా, ఇంకా తెలిసిన అమ్మాయి కాబట్టి తీసుకోలేదు. మా వీడియోస్ నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటుండే, అలాగే మా వీడియోస్ అన్నిటిని మోటివేట్ చేస్తూ ఉంటాండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చాలా చేస్తూ ఉంటాను. ఇంకా నేను ఉండేది పల్లెటూరులో కాబట్టి ఇంకా నా లైఫ్ స్టైల్ ఇలాగే ఉంటుందండి. మరి నచ్చితే లైక్ చేయొచ్చు కదా. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఉంటా మరి, బాయ్.